హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకు బ్లాక్ టాప్ రోడ్ అండి. మనకు ఈ బ్లాక్ టాప్ రోడ్ నుంచి ఓన్లీ త్రీ హండ్రెడ్ మీటర్స్లోనే మనకు వన్ ఎకర్ సెవెంటీన్ గుంట ల్యాండ్ సేల్కి వచ్చిందండి ఈరోజు. ఓకే ఫ్రెండ్స్, ఇది చాలా తక్కువ ధరలోనే మనకు ల్యాండ్ సేల్కి వచ్చిందండి. మనకు ఈ రోడ్ నుంచి ఓన్లీ సెకండ్ బిట్ అవుతుందండి. మనకు ఒకటే బిట్టు అడ్డం ఉంటుంది. ఇక్కడ నుంచి నేను చూపిస్తున్నాను ల్యాండ్. ఇక్కడ ఏదైతే మనకు రెడ్గా గీత పడ్డదో ఇది ల్యాండ్ అండి. మనకు ఇక్కడ కనిపించేది వన్ ఎకర్ సెవెంటీన్ గుంట అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ వచ్చేసి మనకు ఫామ్ హౌస్కు చాలా సూటబుల్ ల్యాండ్ అండి. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇక్కడ నేను బస్సు వెళ్తుంది చూస్తున్నారు మీరు. త్రీ హండ్రెడ్ మీటర్స్ అండి ఈ ల్యాండ్ వచ్చేసి. మనకు చాలా మంచి ప్రాపర్టీ అండి. అర్జెంట్ సేల్కు ఉంది ఇది. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ వచ్చేసి ఓన్లీ మనకు గుట్టలాగా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇది అగ్రికల్చర్ ల్యాండ్కి మనకు పనికిరాదు, ఓన్లీ ఫామ్ హౌస్కు మాత్రమే పనికి వస్తుందండి ఈ ల్యాండ్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు చాలా పెద్ద కంపెనీస్లు కూడా మనకు ఈ సైడ్లోనే వస్తుందండి. సుగుణ చికెన్ వాళ్ళు కూడా మనకు ఇక్కడ పెద్దగా హండ్రెడ్ ఎకర్స్ వాళ్ళు ఓన్గా తీసుకున్నారండి. కంపెనీ కూడా ఆల్మోస్ట్ రన్నింగ్ కూడా అయిపోయిందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ వచ్చేసి మనకు డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. Full water force area, clear title, ఈక్వల్గా స్క్వేర్ బిట్లో మనకు ఈ ల్యాండ్ ఉంటుందండి. ఇక్కడ నేను వెహికల్ పెట్టాను, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక మళ్ళీ ఒక బస్ వస్తుంది. ఇక్కడ మీరు చూడండి ఫ్రెండ్స్, చాలా మంచి ప్రాపర్టీ ఇది. మనకు గంటకు ఒక బస్సు ఈ రోడ్డుకు ఉంటుందండి. మనకు ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్, Zaheerabad డివిజన్, న్యాల్కల్ మండల్లో మనకు ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇది విలేజ్ అండి. మనకు విలేజ్ నుంచి కూడా ఓన్లీ త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ ల్యాక్స్ ఫర్ ఎక్కర్ చెప్తున్నారు. ఏమన్నా లైట్ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే మా నెంబర్కు కాంటాక్ట్ చేయగలరు ఫ్రెండ్స్. పదహారు లక్షలు మాత్రమే ఎకరానికి. Okay friends, thank you.